రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ చందులాల్. మీరు చూస్తున్నది రైతు రక్షణ యూట్యూబ్ ఛానల్. నా యొక్క వీడియోను, నా యొక్క ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ కూడా చేయండి. అదేవిధంగా నేను అంటే ప్రీవియస్ వీడియో చేసినటువంటి ప్లేస్కే వచ్చాను. అంటే పొలంలో చాలామంది రైతులు నాకు ఫోన్ చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా కొంతమంది రైతు సోదరులు కామెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఇప్పుడు మీరు ఒకసారి నారును అంటే ఈ యొక్క మొక్కని ఒకసారి పీకి చూస్తే వేరు వ్యవస్థ ఎలా ఉందనేది తెలిసేది. మీరు మామూలుగా అక్కడ అలా చెప్పారు కానీ క్లారిటీ రాలేదు అని చెప్పడం జరిగింది. వాళ్ళ యొక్క కోరిక మేరకు ఇది నిజమా కాదా అనేటువంటి ఉద్దేశంతో నేను మీ ముందుకు వచ్చి ఒక చెట్టునైతే పీకడం రైతు సోదరుని వాళ్ళ యొక్క సలహా మేరకు మనము ఈ యొక్క సేమ్ ఇదే పొలం ఇదే గట్టు దగ్గర నిలబడి నేను వీడియో చేయడం అనేది జరిగింది. ఇక్కడే వీడియో చేశాను. సేమ్ ఇదే చూడండి. ఇది ఒకరోజు తర్వాత వేశారు. ఈ యొక్క పొలాన్ని ఒకరోజు తర్వాత వేశారు. ఇది ఒకరోజు ముందు వేశారు అనే డిఫరెన్స్ కూడా నేను చూపించడం అనేది జరిగింది. ఇప్పటికీ చూడండి, ఆ పొలానికి ఈ పొలానికి ఎంత డిఫరెంట్ ఉంది, దాంట్లో పిలక ఎంత వచ్చింది, అంటే వేరు వ్యవస్థ ఎంత డెవలప్ అయింది, అంటే ఒకరోజు తర్వాత వేసిన దాన్ని మన BLACK FORT వాడింది, వాడిన దానికి వేరు వ్యవస్థ ఏ విధంగా ఉంది, అదేవిధంగా కాండం ఎంత గట్టిగా ఉంది, ఎంత దృఢంగా ఉంది, ఎంత ఎక్కువగా ఉందనేది మనము యొక్క ఒకసారి మనం పీకి చూడడానికి అయితే ట్రై చేద్దాం. ఎందుకంటే రైతు సోదరులకి మనం క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి కావాలంటే మీరు చూడవచ్చు. ఒక్క నిమిషం. ఇప్పుడు ఈ రైతు సోదరులు ఒకసారి పీకుతున్నారు చూడండి. ఇగో వేరు వ్యవస్థ కూడా మనము ఒకసారి చూడవచ్చు ఎలా ఉందంటే, ఇగో సరే, ఇగో ఎంత దృఢంగా ఉంది చూడండి. దీని యొక్క ఇది ఎంత ఇప్పుడు ఒక 30 రోజులు కూడా కాలేదు, 25 నుండి 27 రోజుల సమయం అనేది వచ్చింది. ఎన్ని పిలకలు వచ్చాయి చూడండి. ఇగో కిందికి కూడా ఒకటి ఎలాడుతుంది. ఈ విధంగా పిలక అనేది చాలా విపరీతంగా ఉంది. అంతేకాకుండా ఇది ఒకసారి కడగరా, ఒకసారి ఇవ్వండి. ఇగో వేర్లు కూడా చూడవచ్చు, వేర్లు కూడా చాలా ఎక్కువగా వచ్చాయి. ఇది 25 నుండి 27 రోజులు కూడా కాలేదు. వేరు వ్యవస్థ అనేది చాలా విపరీతంగా చాలా పెద్దగా డెవలప్ అయ్యాయి. ఇంకోటి కాండం కూడా చాలా గట్టిగా ఉన్నది చూడవచ్చు. అదేవిధంగా ఇది ఒకరోజు ముందు వేశారు, మన BLACK FORT-Pని వాడారు. ఇది 25 నుండి 27 రోజుల టైం మాత్రమే. మనం నాటిన తర్వాత 25 నుండి 27 రోజులు మాత్రమే అయింది, ఎగ్జాక్ట్గా తెలియదు. అంతేకాకుండా మన BLACK FORT-P వాడని దాన్ని మనం ఇప్పుడు చూపించడానికి ప్రయత్నిద్దాము. ఒకసారి ఇటండి. ఒకటి బలంగా ఉన్నది, ఏదన్నా ఒక గంట తీయండి ఒకసారి. ఏదన్నా ఒకటి బలంగా గట్టిగా ఉన్నది.
అది కూడా కడగండి ఒకసారి. చూపించండి. ఇక చూడవచ్చు, దీనికి ఎన్ని పిలకలు ఉన్నాయి మనం అంటే చూడవచ్చు, వేలలో లెక్క పెట్టవచ్చు. ఇగో ఈ పిలకలు మాత్రమే ఉన్నాయి. వేరు వ్యవస్థ కూడా ఇంత తక్కువగా ఉంది. ఇంకోటి అదేది అది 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 పీకింది ఒకసారి. ఇది BLACK FORT-P వాడనేది. ఇగో ఇది తీసుకోండి. ఇగో ఇది BLACK FORT-P వాడింది. ఒకసారి దానికి దీనికి డిఫరెంట్ కూడా మీరు చూడవచ్చు. 25 నుండి 27 రోజుల సమయం మాత్రమే నాటిన తర్వాత, కాకపోతే ఒక రోజు తర్వాత BLACK FORT-P వాడనేది, BLACK FORT-P వాడింది ఒక రోజు ముందు నాటు వేయడం అనేది జరిగింది. ఎందుకంటే రైతు సోదరులకు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉన్నది. కాబట్టి రైతు సోదరులు గమనించగలరు, BLACK FORT-P అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకోటి దీంట్లో ఎరువులు కూడా మనం ఏమి అంత పెద్దగా వేయలేదు, చాలా తక్కువ ఎరువులు కూడా తగ్గించాము. మనం ప్రతిసారి వేసేదానికంటే కొంచెం ఎరువులు కూడా తగ్గించడం అనేది జరిగింది. కాబట్టి రైతు సోదరులందరూ గమనించగలరు, BLACK FORT-P అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇదే కాదు, నేను వేరే రైతుల వాళ్ళ యొక్క పొలాన్ని కూడా చూపించడానికి ట్రై చేస్తూ ఉంటాను. ప్రతి ఒక్క 10, 15, 20 రోజులకు ఒకసారి దీని యొక్క వ్యత్యాసము, వేరియేషన్ అనేది నేను ఖచ్చితంగా చూపిస్తాను. ధన్యవాదాలు.